రాష్ట్ర ప్రజలకు ఊహించని షాక్. ఇరవై తొమ్మిది నుంచి aarogyasri సేవలు నిలిపివేస్తాం. ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ హెచ్చరిక. ఫీజుల చెల్లింపులో జాప్యం, ప్యాకేజీ ధరలు పెంచకపోవటాన్ని కూడా నిరసిస్తూ నిర్ణయం. రోగులకు అందించిన చికిత్సలకు తగ్గ ఫీజులు చెల్లింపులో జాప్యాన్ని, ప్యాకేజీ ధరలను పెంచకపోవటాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి aarogyasri ట్రస్ట్ కింద కొత్త కేసులను చూసేది లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ వెల్లడించింది. న్యాయపరమైన తమ డిమాండ్లను ఆమోదించే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వంలో కనిపించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రకటించింది. అయితే ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద కూడా వైద్య సేవలు అందించలేమని కూడా పేర్కొంది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. మా డిమాండ్ల పరిష్కారం కోసం ఈ ఏడాది జూను, నవంబర్ మాసాల్లో సేవలు నిలిపివేస్తామని ఆశా ప్రకటించిన తర్వాత చర్చలు జరిపిన సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ మేరకు రోగులకు ప్రైవేట్ ఆసుపత్రులు యథావిధిగా సేవలు కొనసాగించాయి. గత నెలలో వచ్చిన హామీ మేరకు ప్రభుత్వం నుంచి సానుకూల చర్యలు లేనందున ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి వైద్య సేవలు నిలిపివేయాలని నిర్ణయించాం. ఈ మేరకు లేఖను ఇరవై రెండవ తేదీన ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పారు. అయితే మొత్తం మీద చూసుకుంటే వెయ్యి కోట్ల బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. సో అందువల్ల మొత్తం మీద ఈ బకాయిలు చెల్లించే వరకు కూడా ఆరోగ్య సేవలు అనేవి ప్రైవేట్ హాస్పిటల్ ఇవ్వని చెప్పేసి ఒక్కసారిగా ప్రజలకైతే ఊహించని షాక్ అయితే ఇచ్చింది ప్రైవేట్ హాస్పిటల్స్. సో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కల్పించుకొని చేయకపోతే aarogyasri ద్వారా ఎవరు కూడా వైద్య సేవలు అయితే పొందలేరన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.